ఇది కోడికి దొరకదండి, పడుకుంటూ కొడతాయి నా దగ్గర కోళ్ళు. పోయినసారి కూడా వీడియోలో చెప్పాను. పెట్టలు కూడా అంతే, చాలా ఫాస్ట్ గల కోళ్ళు అండి. పడుకొని దొంగ దెబ్బలు కొడతాయి, మంచి కోళ్ళు. చూడండి, ఇది రసంగి పుంజండి, ఇరవై మూడు సైజు. పెద్ద పెద్ద కాళ్ళు వేస్తాయండి కోడి, పెద్ద పెద్ద కాళ్ళు వేస్తుంది. షాట్లు, పెద్ద పెద్ద షాట్లు. జంపింగ్లలో మట్టుకి మామూలు జంపింగ్లు చేయదు. దీన్ని బ్రేడర్గా పెట్టానండి, మా ఆరో బ్రేడర్గా. దీన్ని కూడా మంచిగా అవుట్పుట్ బాగా వచ్చింది. ఇంతవరకు పందాలు అయితే వేయలేదు. బ్రేడర్ పర్పస్లోనే దీన్ని వాడుతున్నాం. చాలా మంచి క్వాలిటీ అండి. మా దొడ్లో పుట్టిన పెళ్ళేనండి ఇది. చాలా మంచి పుంజు. ఇది అబ్రాస్ అండి, చాలా చిన్న వయసు కోడి, పదకొండు నెలలు పుంజు అండి. దీని తండ్రి ఒక పందెం చేసిందండి రెండు లక్షలకి. కానీ ఇప్పుడు పది నెలలు పదకొండు నెలలు. చాలా కోడి ఫాస్ట్గా ఉంటుందండి. చూసేదానికి చాలా డల్లుగా ఉంటుంది, చాలా ఫాస్ట్గా ఉంటుంది కోడి. చాలా మంచి తెలివి కలుపు ఉందండి. ఇలాంటి క్వాలిటీలు దాదాపు లేదు లేదన్నా మా దగ్గర ఒక పది పద్దెనిమిది ఉన్నాయి ఈ ఏజ్లో ఉన్న కోళ్ళు. ఇప్పుడు ఈ సంక్రాంతికి ఉగాదికి తయారు చేస్తున్నాం.